Revanth Reddy పాలన ఏడాది అయిన సందర్భంగా ఓ పక్కన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజా ఉత్సవాలు జరుపుతుంటే, మరో పక్కన ఆరు గ్యారంటీలు అరవై ఆరు మోసాలంటూ రాష్ట్ర BJP Party కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో సరూర్ నగర్లో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసింది. మనతో పాటు మాట్లాడడానికి ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి ఉన్నారు. అన్న, ఏంటి ఆరు గ్యారంటీలు అరవై ఆరు మోసాలు అన్నారు, ఏంటి అసలు?
అరవై ఆరు మోసాలు కాదు, ఆరు వందల అరవై ఆరు మోసాలు చేసి ఆరు గ్యారంటీలు మనం ఒక వాగ్దానాలు చెప్పి తెలంగాణ ప్రజలని నమ్మక ద్రోహం చేసి గద్దె మీద ఎక్కిన రేవంత్ రెడ్డి సర్కార్ ఈ సంవత్సరం లోపల తెలంగాణ ప్రజలను అడుగడుగున మోసం చేసింది పోయి మళ్ళీ ఈరోజు ఒక విజయోత్సవాలు అనే ఒక కొత్త డ్రామాలు మొదలుపెట్టారు. దాని మీద ప్రజలను మేలుకొల్పడానికి అప్పుడు ఏమేమి చెప్పిండ్రు, ఇప్పుడు ఏం చేసిండ్రని ఆరు గ్యారెంటీలు అరవై ఆరు మోసాలను చెప్పడం జరుగుతుంది.
ముఖ్యమంత్రి చెప్తున్నారు ఆరు గ్యారంటీలు అమలైనని చెప్పేసి పక్క రాష్ట్ర ఎన్నికల సందర్భంగా కూడా చెప్తున్నారు. మీరేమో అసలు ఏం చెప్తారు, ఏం జరుగుతలేని మీరు అంటున్నారు.
ఇప్పుడు మీడియా మేము అవసరం లేదు ప్రత్యక్షం. మీ ఎవరైతే పోయిన సంవత్సరం మళ్ళీ ఏదైతే మేనిఫెస్టో ఉందో మహిళలకు రెండు వందల రెండు వేల ఐదు వందలు ఇచ్చారా? ఇంతవరకు ఒక ఇందిరమ్మ ఇల్లు కట్టారా? ఒక పెన్షన్ ఇచ్చారా? లేకపోతే పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేలు చేశారా? ఇప్పుడు ఎవరైతే దివ్యాంగులకు ఆరు వేలు చేశారా? ఇవన్నీ మీ మేము అడుగుతున్నాము. ప్రజలు అడిగింది ప్రజలప్పుడు ప్రతిపక్ష పాత్ర పోషించాల్సినప్పుడు ప్రజల్ని మోసం చేసిన ఈ దుర్మార్గం, ఈ ఫోర్ ట్వంటీ సర్కార్ని ప్రశ్నించవలసిన అవసరం మాకు వచ్చింది ఈరోజు ప్రజల తరపున. మీరు చెప్పండి, ఏ ఇంటికన్నా వెళ్దాం, ఏ మహిళ దగ్గరకన్నా వెళ్దాం, రెండు వేల ఐదు వందలు ఇచ్చారా? లేదు. రైతులకు ఇదేదో రుణమాఫని సంకలు గుద్దుకుంటున్న ఈ సర్కార్ సుమారు డెబ్బై రెండు వేల డెబ్బై రెండు డెబ్బై రెండు లక్షల రైతులకు రుణమాఫీ చేయాల్సింది ఈరోజు ఇరవై ఐదు లక్షల మందికి రుణమాఫీ చేసి ఇరవై ఐదు వేల కోట్లకు దాని ఒక లిమిట్స్ పెట్టేసుకొని ఈరోజు మొత్తానికి మొత్తం డెబ్బై ఐదు పర్సెంట్ రైతులు నట్టేయడం ఉంచింది.
భారతదేశంలో ఏకైక రాష్ట్రం అని చెప్తున్నారు, ఇంత పెద్ద ఎత్తులో రుణమాఫీ చేసిన రాష్ట్రము.
నువ్వు చెప్పిన నువ్వు నువ్వు చెప్పిన వాగ్దానం ఏంది? భారతదేశమా బొంగుల ఆ తర్వాత మాట్లాడదాం. నువ్వు చెప్పిన నువ్వు చెప్పినది ఏంది అసలు? నువ్వు చెప్పిన దానికే కట్టుబడి ఉండు. తమిళనాడు చేసిండా, కర్ణాటక చేసిండా, కాకరకాయ చేసిండా? నువ్వేం చెప్పినావు? నీ రాహుల్ గాంధీ అని చెప్పిండు, నీ ప్రియాంక గాంధీ అని చెప్పింది. డూప్లికేట్ బుక్ పట్టుకొని తిరుగుతున్నారు కదా ఈ దేశంలో. ఏం చెప్పారు? ప్రియాంక గాంధీ గారు ఏం చెప్పారు? పద్దెనిమిది సంవత్సరాల పైబడిన ప్రతి మహిళకు స్కూటీ అన్నారు. ఇచ్చారా? ఇచ్చారా? చూపించండి ఎక్కడన్నా. ఇవన్నీ ఇట్లాంటి మాటలు మాట్లాడి తెలంగాణ ప్రజలను మోసం చేసి మభ్యపెట్టింది కాబట్టి ప్రజలను జాగృతి పరచడానికి, ప్రజలను చైతన్యపరచడానికి వచ్చే ఎన్నికలలో కూడా ఇట్లాంటి మోసాలు చేసే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని చైతన్యపరచడానికి సభ.
నిరుద్యోగులకు సంబంధించి కూడా యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకుంటున్నారు.
నిరుద్యోగులకు మీరు కావాలంటే ఏం చెప్పారో చూడండి, పెద్ద పెద్ద పేపర్ యాడ్లో ఎన్నికలకు రాకముందు ఎన్నికల మేనిఫెస్టో డిసెంబర్ కన్నా ఎన్నికల కన్నా ముందు ఆల్రెడీ జూన్ ఫిబ్రవరి ఫస్ట్ నాడు మెగా డిఎస్ చేస్తాము, ఆరు నెలల్లో రెండు లక్షల యాభై ఉద్యోగాలు భర్తీ చేస్తాము. నేను ఒక శాసనసభ్యుడిగా చెప్తున్నా, మొదటి శాసనసభ సమావేశాలలో గవర్నర్ గారి ప్రసంగంలో క్లియర్గా చెప్పారు, ఫిబ్రవరి ఫస్ట్కి యాభై వేలు ఉద్యోగాలు, ఆరు నెలల రెండు వందల యాభై ఉద్యోగాలు, రెండు రెండు లక్షల ఉద్యోగాలు మొత్తం. ఇప్పుడు రెండు లక్షల యాభై ఉద్యోగాలు అయినా లేదు. అవి కూడా ఏవి అంటే గత ప్రభుత్వంలో అన్ని కంప్లీట్ చేసిన ప్రాసెస్ చేసిన ఈరోజు నియామక పత్రాలు ఇస్తున్నారు తప్ప ఇతను ఒక ఉద్యోగం కూడా ఇచ్చింది లేదు,
అంటే ఓవరాల్గా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఆ సంబరాలు చేసుకునే పరిస్థితి లేదంటారా?
అసలు అర్హత లేదు. వీళ్ళ మీద అవసరమైతే ఫోర్ ట్వంటీ కేసులు పెట్టాలా, మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వమే ఫోర్ ట్వంటీ పెట్టాలా చెప్పండి.
మీరు చెప్పండి కదా, మహిళలకు రెండు వేలు ఇచ్చారా, లేకపోతే అంగ వికలాంగులకు పెన్షన్స్ పెంచారా, లేకపోతే ఒక రేషన్ కార్డు ఇచ్చారా, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు ఇప్పటివరకు ఎక్కడ పునాదేశారా? రమ్మని దమ్ముంటే ఒక్కడ ఒక్కరైనా చెప్పండి దమ్ముంటే సవాల్ విసురుతున్నాం. ఏదో మోసపూరితంగా ఎక్కడైతే బ్లాక్మెయిల్ చేసుకుంటా అవినీతి డబ్బుతోని ఈరోజు మొత్తం పేపర్లో యాడ్స్ ఇచ్చుకుంటా సంబరాలని చేసుకుంటా ప్రభుత్వ నిధులతోని ముందు ఆయననేమో అప్పు చేసిండు, అప్పు చేసిండు, మరి ఈయన చేస్తున్నది ఏంది? ఎనభై వేల కోట్లు అప్పు చేసిండు. ఇంతవరకు ఒక పేదవాడికి ఇల్లు కట్టేయలేని ప్రభుత్వం, అసలు ఈ ప్రభుత్వం అధికారంలో ఉండే నైతిక అర్హత ఉందా అని అడుగుతున్నాను.
అంటే చేసిందంతా గత ప్రభుత్వం చేసిన వడ్డీలకే సరిపోతుంది మాకు అభివృద్ధి కార్యక్రమం.
వాటిలో మరి ఎందుకు చేసిన వాగ్దానాలు? దొంగ వాగ్దానాలు ఎందుకు ఇచ్చారు? మీరు దొంగలు గారా? గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్లు అప్పు చేసింది చెప్తున్నావు కదా, నువ్వు తెలిసే వాగ్దానాలు ఎందుకు ఇచ్చినావు? ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తాను ఇచ్చినావు? అంటే ప్రపంచాన్ని మోసం చేసిండ్రా లేరా? అంటే తెలిసి మోసం చేసిండ్రు. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ నైజమే అంత. కాబట్టి ప్రజలకు చెప్తున్నాం, దయచేసి మళ్ళొక్కసారి ఈ మోసగాళ్ళని నమ్మకండి.
ఆరు గ్యారెంటీలతో పాటు ఏడో గ్యారెంటీగా రాష్ట్ర ప్రజలకు స్వేచ్ఛ అనేది ఇచ్చామని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్తున్నారు. డాక్టర్ అంబేద్కర్ సాక్షిగా ప్రజాపాలన జరుగుతుంది మా ప్రభుత్వంలో. కావాలని ప్రతిపక్షాలు ప్రజలను రెచ్చగొడుతున్నాయి ప్రతి విషయంలో, లగచర్ల కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ హైడ్రా కానీ మూసి కానీ.
లడిచర్ల లగచర్ల రెచ్చగొట్టమా? లగచర్ల ఆయన్నే కదా తోక ముడిచింది ఎవరు? తోక ముడిచిన రేవంత్ సర్కార్. నువ్వు చేసిన ఫార్మా క్లస్టర్ అని పెట్టిన రోజు ఈరోజు నువ్వు తోక ముడిచినావా లేవా? నీ ఎవరు జీవో క్యాన్సిల్ చేశారు అంటే నువ్వు తప్పు ఒప్పుకున్నట్లే కదా. కాబట్టి ఇవన్నీ మోసపూరిత మాటలు. ఈరోజు ప్రజ ఈరోజు నువ్వు గద్దెను ఎక్కిండొచ్చు, మీ ప్రభుత్వం ప్రజలను మోసం చేసి మురిసిపోతుండొచ్చు. కాబట్టి ఒక్కసారి మాత్రం ప్రజలను చైతన్యపరిచి మిమ్మల్ని ఎట్లా నిలదీస్తాం నిలదీస్తాం.
ఫైనల్గా ఏం చెప్తారు ముఖ్యమంత్రికి?
నో, ముఖ్యమంత్రిగానే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వమే ఒకవేళ ప్రజలను మోసం చేసిన క్షమాపణ కోరి నైతిక బాధ్యతగా రాజీనామా చేయాలి.
రేవంత్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ప్రభుత్వం రాకముందుకు ఒక్కటి కూడా అమలు కాలేదని చెప్పేసి రాకేష్ రెడ్డి అయితే ప్రభుత్వం మీద విరుచుకుపడుతున్న పరిస్థితి. ఖచ్చితంగా ఇప్పటికైనా హామీలకు సంబంధించి గత ప్రభుత్వం చేసిన అప్పులు అప్పులు అనుకుంటూ కాకుండా నువ్వు చేసింది ఏంటిది? ప్రభుత్వంలోకి వచ్చేదాకా దాదాపు ఎనభై వేల కోట్లు అప్పు చేసావు. ఎనభై వేల కోట్లు అప్పు చేసి ఒక ఇందిరమ్మ ఇల్లు కట్టావా, లేకపోతే ఇంకో కొత్త ప్రాజెక్ట్ ఏమైనా తీసుకొచ్చావా అని చెప్పేసి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ఏదైతే ఈ మోసం చేసి గద్దెనెక్కిన ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రజలు త్వరలోనే దించుతారు. ఖచ్చితంగా బేషరతుగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు, తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ముఖ్యమంత్రి ఆల్రెడీ ఆల్రెడీ ఫెయిల్ అయ్యాడు కాబట్టి, ఆరు గ్యారంటీలకు సంబంధించి ముఖ్యమంత్రి ఫెయిల్ అయ్యాడు కాబట్టి రాజీనామా చేయాల్సిందని చెప్పేసి రాకేష్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. జర్నలిస్ట్ సాయితో సురేష్, Pallavi Tv, సరూర్నగర్ స్టేడియం నుంచి.